Hi friends, Telangana group టూని డిసెంబర్కు వాయిదా వేస్తున్నట్టుగా అధికారిక ప్రకటన వెలువడింది. ఆ సందర్భంగా గతంలో కొన్ని నెలలుగా వాయిదా వేయాలని ఆశించిన అభ్యర్థులకి మంచి శుభ పరిణామం. సరే కాదు, మేము ఇన్నేళ్ళ నుంచి చదువుతున్నాం, మళ్ళా డిసెంబర్ అంటే it takes six months time కదా అని బాధపడేవాళ్ళు, సిక్స్ అంటే ఫోర్ మంత్స్ బాధపడేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాయిదా పట్టడం వల్ల గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఒక పద్ధతి ప్రకారం చదువుకోవటానికి మంచి అవకాశం ఏర్పడింది. అలాగే ముందస్తుగా గ్రూప్ వన్ పరీక్షను కంప్లీట్ చేసుకోవడానికి అక్టోబర్ నెలలో, ఆ తర్వాత నవంబర్ నెలలో పూర్తిగా సమయాన్ని వెచ్చించి రెండు పరీక్షలను ఒకేసారి రాయటానికి అవకాశం ఉంది. అలాగే కొంతమంది అభ్యర్థులు డిఎస్సి గ్రూప్ టూ రాసేవాళ్ళు మాత్రం చాలా ఒత్తిడికి గురయ్యారు. అటు డిఎస్సి రాయాలా ఇటు గ్రూప్ టూ రాయాలా అని ఏది నిర్ణయించుకోలేక చాలా సఫర్ అయ్యారు. సరే, ఈ లోపల డిఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంతమంది డిఎస్సిని వదిలేసి గ్రూప్ టూ ప్రిపేర్ అయిన వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు. ఎందుకంటే ఆ తర్వాత అయినా మేము చదువుకునే వాళ్ళం కదా, డిఎస్సి ప్రిపేర్ అయి ఉంటే బాగుండేదని. అలా కాకుండా గ్రూప్ టూని వదిలేసి డిఎస్సి ప్రిపేర్ అవుతా అపీర్ అవుతున్న వాళ్ళకి, హాజరవుతున్న వాళ్ళకి వాళ్ళకి గుడ్ అవకాశం వచ్చింది రేపు గ్రూప్ టూ త్రీ చదువుకోవడానికి. ఎనీవే, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయం ప్రకారం వెళ్ళటం అనేది మనం అందరం చేయాల్సిన పని. సో ఈ సందర్భంగా నేను మీతో ఒక విషయం, మీ విజయం కోసం గ్రూప్ టూ త్రీలో మీరు పర్ఫెక్ట్ సక్సెస్ సాధించడానికి ఏమేమి ఉండాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చెప్తున్నాను. ముందు మొట్టమొదట మీరు గుర్తుపెట్టుకోండి, ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ఉండాలి. For example, August, September, October, November అంటే అప్రాక్సిమేట్గా అది ఒక వన్ ట్వంటీ డేస్ మరియు ఇప్పుడున్నటువంటి ఒక పది రోజులు, టోటల్గా వన్ థర్టీ డేస్ టైం మీకు ఉంది. ఈ వన్ థర్టీ డేస్లో మీరు ఒక పద్ధతి ప్రకారం చదువుతాము అని అనుకుంటే ఇక్కడ లక్ష్య ఆన్ ద్వారా పాపులర్ స్కీమ్ గతంలో ఎప్పటి నుంచో ఇది బ్రాండెడ్ అనమాట లక్ష్యానికి, అదే ఆర్ఆర్డబ్ల్యూ మొన్న ఈ మధ్యన ఏపీకి కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు మరలా టైం ఉంది కాబట్టి పర్ఫెక్ట్ షెడ్యూల్. Are అంటే రీడ్, మరో ఆర్ అంటే రివిజన్, డబ్ల్యూ అంటే రైట్. సో ఈ విధంగా రీడ్, రివిజన్, రైట్, దానిలో భాగంగా షెడ్యూల్స్ ఇవ్వటం. ఆ షెడ్యూల్ ప్రకారం చాలామందికి ఉండే ఒక బలహీనత ఏంటంటే, చాలామంది అభ్యర్థులకి వాళ్ళు ఇవాళ చదువుతాం అనుకుంటారు కానీ చదవరు, చదవలేకపోతారు వంద కారణాల దృష్ట్యా. దాంతో వరుసగా అన్ని వాయిదాలు పడిపోతూ మరలా కథ మొదలుకొచ్చే ప్రమాదం ఉంది. అటువంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఒక నిర్దిష్టమైన గీతలు గీయాలి. ఆ గీతల్లో నువ్వు ఏమైనా చావు, ఏమైనా అవ్వు, మాకు ఈ సిలబస్ అవ్వాలి. అది ఈ ఆర్ఆర్డబ్ల్యూలో ఉండే ఒక బ్యూటిఫుల్ థింగ్. మొత్తం సిలబస్ని, నాలుగు పేపర్ల సిలబస్ని, అది గ్రూప్ టూలో కావచ్చు, అదే మొత్తం గ్రూప్ త్రీ కూడా కాబట్టి పర్ఫెక్ట్గా ఏ వీక్ ఏం చేయాలి, ఏం చదవాలి, చదవటమే కాదు రివిజన్ చేయాలి, రివిజనే కాదు ఎగ్జామ్స్ రాయాలి అనే ప్రాతిపదికతో ఒక సైంటిఫిక్ అప్రోచ్తో మీకు చక్కని ప్రణాళికని R R W ద్వారా ఇస్తున్నాం. సో గతంలో ఎలా అయితే కొన్ని వేల మంది దానివల్ల బెనిఫిట్ అయ్యారో మీరు కూడా బెనిఫిట్ అవ్వచ్చు. ఇది లక్ష్య ఆన్ యాప్, మీకు డిస్క్రిప్షన్లో ఇదే వీడియోలో అడుగు భాగాన డిస్క్రిప్షన్ ఉంటుంది, ఆ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. వాళ్ళు మీకు చాలా డిస్కౌంట్ ప్రైస్ డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తున్నారు. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ కూడా వీడియోస్ ఫ్రీగా ఇస్తున్నారు దానిలో, అంటే ప్యాకేజ్లో భాగంగా. అలాగే గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి. మొత్తం అన్నీ కలిపి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. అంటే ఒకటి షెడ్యూల్, ఆ షెడ్యూల్ ప్రకారం మీరు రీడ్ రివిజన్ చేయాలి, అలాగే క్వశ్చన్ బ్యాంక్, అలాగే టెస్టులు, అలాగే కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కలిపి జస్ట్ ట్రిపుల్ నైన్కి మీకు ఇస్తున్నారు. సో ఈ అవకాశం వినియోగించుకోండి. I think Monday నుంచి వాళ్ళు షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నారు. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు కనుక వెళ్ళగలిగితే మరలా ఓవరాల్గా సబ్జెక్ట్ మీద రివ్యూ క్లాసెస్ ఉంటాయి. కరెంట్ అఫైర్సే కాదు, చాప్టర్ వైజ్ కాదు, ఓవరాల్గా పేపర్ని కానీ సెక్షన్ కానీ రివిజన్గా పెడతారు. అంటే రివ్యూ క్లాసెస్ అంటాం, అవి కూడా మీకు ఇందులో ఇవ్వబడతాయి. కాబట్టి ఒక మంచి ప్రణాళికతో నియమబద్ధంగా టైం టేబుల్ ప్రకారం ప్లాన్ చేసుకుని నేను చదవాలి అనే కృతనిశ్చయం నీలో ఉంటే బిట్ బ్యాంకులు ప్రాక్టీస్ చేయటం, టెస్టులు రాయటం, చివరిలో గ్రాండ్ టెస్టులు మూడు రాయటం, మూడు గ్రాండ్ టెస్టులు కూడా ఉన్నాయి చూడండి. ఒక ప్యాకేజ్లో షెడ్యూల్, రీడ్ రివిజన్, దాంతోపాటు క్వశ్చన్ బ్యాంక్, అంటే అన్నీ ఆన్లైన్ అండి, ప్రింట్ పేపర్ మీద ఏమి ఉండదు, అన్నీ మీరు మొబైల్లో చేసుకోవాలి. Okay, online English medium, Telugu medium. Okay, మా బిట్ బ్యాంక్తో పాటు చాప్టర్ వైజ్ టెస్ట్, ఆ తర్వాత grand test, current affairs and section wise faculty చేత రివ్యూ క్లాస్ ఒకటి కండక్ట్ చేస్తారు ఫర్ ఈచ్ సెక్షన్కి చివరిలో. దానివల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి సందేహాలు తీర్చుకోవచ్చు, లేదా వాళ్ళు చెప్పే అప్డేట్స్ని అర్థం చేసుకోవచ్చు. బై that మీరు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి గ్రేట్ ఆపర్చునిటీని వాడుకోండి. రాబోయే డిసెంబర్లో ఒక దెబ్బతో రెండు పిట్టలు, ఒకటి గ్రూప్ టూ, మూడోది రెండోది గ్రూప్ త్రీ కూడా కొట్టచ్చు. ఈ లోపల గ్రూప్ వన్ చదివే వాళ్ళు చదువుకుంటూనే గ్రూప్ వన్ని కాన్ఫిడెంట్గా అటెండ్ అయ్యి గ్రూప్ టూ త్రీకి వచ్చే ప్రణాళికని తయారు చేసుకోండి. ఈ ప్రణాళికలకు సంబంధించి నేను మరికొన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను షార్ట్లీ. వాటన్నిటిని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే ఖచ్చితంగా డిసెంబర్లో మీరు మంచిగా రాయగలుగుతారు. I think జనవరి నెలాఖరికి అంటే రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ నాటికి మీ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. దానివలన మీరు ఉద్యోగాల్లో చేరటానికి అవకాశం ఉంటుంది. దాదాపు పదేళ్ల తర్వాత ఒక the best benefit programme వచ్చింది. ఎగ్జామ్స్ రాయండి, గట్టిగా కృషి చేయండి, ఏమాత్రం తగ్గొద్దు. Time is very precious. దాన్ని కరెక్ట్గా వాడుకున్న వాడే విజేత. ఆ టైంని అందుకే అంటారు, సినారే గారు చెప్పేవారు, కాలం జూలుని బిగించి స్వారీ చేయి. ఇదే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ RRW ప్రోగ్రామ్ యొక్క విశిష్టత కూడా. మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కోర్స్ జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు ట్యూస్డేనో వెన్స్డేనో స్టార్టింగ్ క్లాస్ ఉంటుంది. ఆ తర్వాత ఇక మీకు వరుసగా వీక్లీ షెడ్యూల్స్ ఇస్తూ ఉంటారు, టెస్టులు ఇస్తూ ఉంటారు. వాటిని రాస్తూ మీరు ఏ లెవెల్లో ఉన్నారు, టాప్ మార్క్స్ ఎన్నో కూడా అనౌన్స్ చేస్తారు. ఏ లెవెల్లో ఉన్నారో చూసుకుని మీ ప్రిపరేషన్ అవసరమైతే ఇంకా పెంచుతారు, కష్టపడతారు. ఓకేనా? దీన్ని మించిన గట్టి అవకాశం మీకు లేదు. ఈ నూట ఇరవై రోజులు నూట ముప్పై రోజుల సమయాన్ని సమర్థవంతంగా వాడుకున్నవాడే అంతిమ విజేత. All the best. Thank you.